Union Bank of India Nellore regional ఆధ్వర్యంలో nellore సుబ్బారెడ్డి స్టేడియంలో నూతనంగా ఏర్పాటు చేసిన కూలింగ్ వాటర్ కూలర్ క్రికెట్ పలు ఆటల పోటీలు ప్రారంభానికి ముఖ్య అతిథులుగా Union Bank of India Nellore regional RHRHOD Rajasekharam, deputy RHR Shiva శంకర్లు పాల్గొని కూలింగ్ వాటర్ ఫ్రిడ్జ్ క్రికెట్ ఆటల పోటీలను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా Union Bank of India Nellore regional RHRHOD Rajasekharam మాట్లాడుతూ సుబ్బారెడ్డి స్టేడియంకి వచ్చే వారందరికీ ఉపయోగపడే విధంగా కూలింగ్ వాటర్ కూలర్ని ప్రారంభించడం జరిగిందన్నారు. అంతేకాకుండా నిత్యం బ్యాంకు ఉద్యోగులందరూ విధి నిర్వహణలో సతమతమవుతుంటున్నారని, ఉద్యోగస్తులకు ఒక ఉత్సాహాన్ని నింపే విధంగా cricket, carrom board, shuttle, chess పలు రకాల ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం ఆటల పోటీ నిర్వహిస్తామని, అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో పలు ఆటల పోటీలు నిర్వహించామన్నారు. ఈ ఆటల పోటీల్లో Union Bank of India Nellore regional ఉద్యోగస్తులందరూ ఒకే చోట కలుసుకుని పలు రకాల ఆటలు ఆడడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్, హేమంత్, జయకృష్ణ, బాలకృష్ణ, సుధీర్, లలిత, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను Union Bank of India regional head Rajasekharam, Nellore region. ఈరోజు మేము ఈ స్టేడియంలో ఎంపవర్ హెర్లో భాగంగా, అంటే మా యూనియన్ బ్యాంకు ఎంపవర్ హెర్ అని ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఒక వింగ్ తయారు చేశారు. ఆ వింగ్ వాళ్ళు స్వచ్ఛందంగా ఆ స్టేడియంలో మహిళా అథ్లెట్స్కి ఉపయోగపడేలాగా ఒక 100 లీటర్స్ కెపాసిటీ తోటి water purifier cum water cooler అనేది సిస్టమ్ పెట్టడం జరిగింది. దాని ఇనాగ్రేషన్ జరిగింది ఇక్కడ. అండ్ ఈ సేవల్ని అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో Union Bank of India Nellore regional office తరఫున క్రీడా కార్యక్రమాలు మొదలెట్టాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మాకు మా మేనేజ్మెంట్ తరఫున కల్చరల్ యాక్టివిటీ కానీ స్పోర్ట్స్ ఈవెంట్స్ కానీ ఏదో ఒకటి కండక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం ఏంటంటే మేము ఇక్కడ క్రీడా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జస్ట్ ఫర్ ఫన్ కోసం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఏంటంటే మనుషుల్లో కొంచెం ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గి కొంచెం ఉత్సాహం, ఉల్లాసం ఇలాంటివి రావడం కోసం చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం ఇక్కడ జరగడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఈవెంట్స్లో క్రికెట్, చెస్, క్యారమ్స్ మెన్స్కి, ఉమెన్స్కి అందరికీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర 100 నుంచి 150 మంది పార్టిసిపెంట్స్ వస్తున్నారు. మొత్తం మాకు 64 బ్రాంచుల్లో ఉన్న 600 మంది స్టాఫ్లో 150 మంది దాకా ఎంప్లాయీస్ అందరూ ఈ క్రీడా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇయర్లీ వన్స్ అందరికి కలుసుకునే అవకాశం ఉంటుంది. సో ఇలాంటివన్నీ మాకు ఆపర్చునిటీ కలిగించినందుకు మా మేనేజ్మెంట్కి.